హాయ్, నేను శ్రీదేవి. పండు మిరపకాయల పచ్చడి. ఈ పచ్చడి నిలవ పచ్చడి కొంచెం తీసుకొని దీంట్లో వేరే ఏదైనా సరే కలుపుకొని మనం చట్నీ రెడీ చేసుకోవచ్చు. నేను పల్లీలు ఇవి వేసి కలుపుతున్నాను. సంవత్సరానికి సరిపడా పండుమిరపకాయలు పచ్చడి ఉంటుంది కదా, అది కొంచెం అప్పుడప్పుడు తీసుకొని టమాటాలతో కానీ పల్లీలు కానీ నువ్వులు కానీ ఇలా కలుపుకొని చట్నీ రెడీ చేసుకోవచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పల్లీల్ని వేయించుకోవాలి ఫస్ట్. వేగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి వీటిని, పల్లీల్ని. వెల్లుల్లి ఒకటి సరిపోతుంది. చిన్న కప్పు పండుమిరపకాయల పచ్చడికి ఒక కప్పు పల్లీలు, వెల్లుల్లి ఒకటి. వెల్లుల్లిని శుభ్రంగా వలుచుకొని ఆ రెబ్బల్ని అందులో వేసి మిక్సీ జార్లో కొంచెం పౌడర్ లాగా మిక్సీ చేసుకొని ఈ పొడిని పండుమిరపకాయల చట్నీలో వేసి కలుపుకోవాలి. ఈ పొడి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ వేయటం లేదు. పండుమిరపకాయ చట్నీలో సాల్ట్ ఉంటుంది, చూసి వేసుకోవాలి. ఇది బాగా కలిసేలాగా కలుపుకొని మరలా ఒకసారి ఒక రెండు సార్లుగా ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ చట్నీ ఒక రెండు రోజులు ఈజీగా వస్తుంది. నాలుగైదు రోజులు కూడా నిలవ ఉంటుంది బయట పెట్టినా కూడా. పల్లీలు వేస్తాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డౌట్ లేకుండా నాలుగైదు రోజులు ఈ చట్నీని వాడుకోవచ్చు. రెండు సార్లుగా మిక్సీకి వేసుకొని ఈలోపు ఆ చట్నీ కోసం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి చిన్న స్పూన్తో. అందులో పోపు గింజలు వేసుకోవాలి. చట్నీల కోసం ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు ఇవి వేస్తే బాగుంటాయి. పప్పులు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఈ పోపుని పక్కకు పెట్టేసుకొని పోపు వేగిన తర్వాత స్టవ్ ఆపేసి కొద్దిగా కరివేపాకు మిక్సీకి వేసుకున్న ఈ చట్నీలు కొద్దిగా వేసుకోవాలి. మరీ పేస్ట్గా అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని పోపులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం మిక్సీకి వేయాల్సింది ఉంది, దాన్ని కూడా వేయించిన కరివేపాకు కొద్దిగా వేసుకొని మిగిలిన పండుమిరపకాయలు పచ్చడిని కూడా ఇంకోసారి మిక్సీకి వేసుకొని దీన్ని కూడా పోపులో వేసి కలుపుకోవాలి. ఈ మొత్తం పోపులో వేసి కలుపుకొని సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకోవాలి. చాలా వరకు పండుమిర్చిలో ఉన్న సాల్టే సరిపోతుంది, నేను వేయటం లేదు, అదే సరిపోయింది. ఈ పోపులో ఈ చట్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది రైస్కి, ఇడ్లీకి, దోశకి ఈ చట్నీ బాగుంటుంది. పల్లీలు వేయటం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. పండుమిరపకాయల పచ్చడి మరి ఘాటుగాను పుల్లగాను లేకుండా పల్లీలు వేసి కలపటం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ చట్నీ రెడీ అయిపోయింది, పండు మిర్చి పల్లీల చట్నీ.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వీడియోస్ని కూడా ఒకసారి చూడండి.